శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన షాప్ నందు దివ్య కంపెనీ కుట్టు మిషన్స్, టైలర్ మోడల్, లింక్ మోడల్, పెద్ద మిషన్ TA1 దివ్య, దివ్యలో zigzag machine 130K gear latest model, point overlock Mona company కుట్టు machine, industrial machine Jockey Pooja company link model machine. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నందు Nirma link model machines, industrial machines Jockey కంపెనీలో latest model middle display, Nirma company bead స్టాండ్తో పూర్తి సెట్ టైలర్ మోడల్, పెద్ద machine 95 T10 heavy duty machine, Nirma company చిన్న machine tailor model, Mona company M20 latest new update machine, Mona company M20 new update head 95 T10 Mona company పెద్ద machine double maker, Mona company deluxe model latest colour new update, Mona machine link model set new model, Vijay company link model set new basic, Vijay company 95 T10 new model grey colour, Abhisheela SHEELA Pooja 95 Pooja link model machine చిన్న మిషన్. మన వద్ద హెవీ కంప్యూటరైజేషన్ మిషన్స్. మన
దివ్య కంపెనీ టైలర్ మోడల్ ఈ యొక్క కుట్టు మిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ యొక్క కుట్టు మిషన్ లుధియానా కుట్టు మిషన్. ఇది టైలర్ మోడల్ కుట్టు మిషన్ అంటారు. ఈ యొక్క కుట్టు మిషన్స్ నందు మనం ఇంటి పరంగా కుట్టుకునేటటువంటి అన్ని విధాలుగా కుట్టుకోవచ్చును. ఈ యొక్క కుట్టు మిషన్ క్రింది భాగం గమనించినట్లయితే ఐరన్ స్టాండ్ లేటెస్ట్ మోడల్ అని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క స్టాండ్తో మనం మందం చెక్కతో పైన అవపడేటటువంటి ఈ యొక్క Divya company tailor model machine కేవలం ఈ రోజు ధర 5,500 రూపాయలు మాత్రమే. 5,500 రూపాయలు మాత్రమే. ఈ యొక్క దివ్య కంపెనీ టైలర్ మోడల్ కుట్టు మిషన్కు మీరు క్రింది భాగం బీడ్ స్టాండ్ కనుక తీసుకోవాలనుకుంటే ఇంకొక 500 రూపాయలు అదనంగా చెల్లించవలసి వస్తుంది.
మన షాపు పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ servicing, మహబూబాబాద్.
క్రింది భాగం బీడ్ stand కనుక కావాలి అనుకుంటే క్రొత్త మిషన్తో కొనుక్కున్నట్లయితే ఒక 400 రూపాయలు ఎక్స్ట్రా చెల్లించవలసి ఉంటుంది.
మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నందు కొత్త మిషన్స్ అందుబాటులో ఉంటవి.
లేదా విడిగా కొన్నట్లయితే 500 చెల్లించాల్సి ఉంటుంది.
మన వద్ద చిన్న మిషన్స్,
పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్తో పాటు కుట్టు మిషన్ పరంగా మీకు ఇన్స్టాల్మెంట్ పరంగా కూడా అందుబాటులో ఉంటుంది. మన వద్ద మోనా కంపెనీ కుట్టు మిషన్స్, విజయ్ కంపెనీ 95T10 కుట్టు మిషన్స్, విజయ్ కంపెనీ లింక్ మోడల్ చిన్న మిషన్స్, విజయ్ కంపెనీ TA1 పెద్ద మిషన్స్ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. మన యొక్క షాప్ నందు బజాజ్ ఈఎంఐ కార్డు ద్వారా ఈఎంఐ సదుపాయం కూడా ఉంది. బజాజ్ ఈఎంఐ సదుపాయం కూడా మన షాప్ నందు అందుబాటులో ఉంటుంది. నెలవారీ వాయిదా పద్ధతిలో నెల నెల కొంత కొంత డబ్బులు చెల్లించి అమౌంట్ కంప్లీట్ చేసుకునేటటువంటి విభాగం. అనగా ముందు మిషన్ తీసుకొని వెళ్ళి నెల నెల బజాజ్ వారికి ఈఎంఐతో డబ్బులు కూడా చెల్లించేటటువంటి అవకాశం కూడా ఉంది.